అందరికీ నమస్కారం. నేను మీ Chandrasekhar, chairman of EPL group of companies. మీ అందరికీ తెలుసు, మన న్యాచురల్ ఫార్మింగ్లో ఒక 4 రకాలైనటువంటి ప్రొడక్ట్స్ని మన EPL group తరపున లాంచ్ చేసి మనం ఈరోజు 3 రాష్ట్రాల్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ ఫార్మింగ్లో వచ్చే ఎన్నో రకాలైనటువంటి మార్పుల్ని కూడా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఇంకా వీటిలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొస్తూ మనం రైతుల నుంచి రైతులకే ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్న ఏకైక కంపెనీగా మనం ప్రజెంట్ నుంచున్నాము ఆంధ్రాలో కూడా. అలాగే మనం రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మాట్లాడి ఇది రైతులకి ఎంతో చేరువగా వెళ్ళటానికి అవసరమైనటువంటి విధానాలను కూడా మనం తీసుకురావటానికి ట్రై చేస్తున్నాము. సో ఆ విధానాల్లోనే ఇప్పుడు మనం కారుమంచిలో మనం మీటింగ్ చేసాం. అప్పుడు ఆ మీటింగు గత 2 ఏళ్ల నుంచి మనకి ఇక్కడ వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ కారుమంచిలోనే శావల్యాపురం మండలం. సో మనం ఇప్పుడు ఒక రైతు దగ్గర ఉన్నాం. మన ఇక్కడ దగ్గర దగ్గరగా మనకి ఇక్కడే ఇటు లెఫ్ట్ సైడ్ మొక్కజొన్న ఉంది. ఈ మిర్చి ఇక్కడే కాకుండా ఇప్పుడు అక్కడ 7 ఎకరాలు, అవతల ఇంకొక 8 ఎకరాలు, అట్లాగా ఈ బెల్ట్లోనే మనకు ఒక 20 ఎకరాల పైన మిర్చి ఉంది. సో మొక్కజొన్న కూడా మనకి ఇప్పుడు మనం తీయబోతున్నాము. సో ఇక్కడ మనం ఒక రైతుతో మాట్లాడదాము. మన ఎరువు అనేది Bio-dyn అనేది యూస్ చేసి సాయిల్ బేస్ మీద ముందుకెళ్తున్నటువంటి ఒక రైతు దగ్గర మనం ఉన్నాం. మీ పేరండి?
నా పేరు సాంబయ్య అండి, మల్లాపురం.
సాంబయ్య గారు. ఇది ఏ ఊరు? ఇది కారుమంచి.
కారు మంచి.
ఇప్పుడు మీకు యాక్చువల్గా ఒక Bio-dyn అని ఒక 50 కేజీలు బ్యాగులు ఉన్నాయి కదా, ఆ బ్యాగులు ఇవ్వడం జరిగింది. అసలు దీని ద్వారా మీరు ఏం గమనించారు ఇక్కడ?
ఏం లేదండి, ఏరియా వస్తా బాగుంది, గుబురుగా వస్తుంది తోట. అది పెట్టిన బలం చెట్టుకి సంపూర్ణంగా అందుకుంటుంది.
బలం తెలుస్తుందా? ఒకప్పటికి ఇప్పటికి ఆ డిఫరెన్స్, ఇప్పుడు ఆ చెట్లు కూడా చూసారా మీరు?
చూసా.
మీకు ఆ డిఫరెన్స్ అనేది ఎట్లా ఉంది?
ఆ డిఫరెన్స్ కనబడబట్టే ఇప్పుడు శంకరాన్ని అడిగి తీసుకున్నాం. ఇవి
మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు మనం ఏంటంటే మార్కెటింగ్ వాళ్ళు ఎవరు ఉండరు. కంపెనీ తరపున ఏంటంటే ఒక ఊర్లో ఒక రైతుకి ఇస్తున్నాము. సో అలాగా ఆ చూసుకున్న నిజాన్ని మనం చెప్తుంది అదే నిజం అనేది మన దగ్గర ఉంటే అది చూసి పక్క రైతులు వాళ్ళే వాడుకుంటారు. మనం పోయి దాన్ని షాపులు ప్రచారాలు మనం చేయవసరం లేదు. దానివల్ల వాళ్ళకు కూడా ఒక రీజనబుల్గా ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనం ఒక 60 రోజులు కష్టపడితే కానీ ఒక బ్యాచ్ ప్రోడక్ట్ బయటికి రావట్లేదు. ఆ కష్టాన్ని మళ్ళీ ట్రాన్స్పోర్టు మనం ఇవన్నీ చేసుకొని ముందుకెళ్ళటానికి అవసరమైన సిస్టమ్ని నడపటానికి వీటికే చాలా ఈరోజు మనకి ఎక్స్పెన్సెస్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో రైతుకి ఇవ్వాలంటే రేటు పెరిగిపోతూ ఉంటుంది. సో మనం తగ్గించడం కోసమని రైతుకి ఇచ్చి రైతు ద్వారా వెళ్తున్నాము. అలాగే ఈ ఊర్లో మనం శంకర్ అనే రైతుకి ఇవ్వటం జరిగింది. అలాగే రమణ గారని, వెంకటేశ్వరరావు గారని, అలా చాలామంది రైతులకి ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు మన ఆయన కూడా వాడుతున్నారు. ఇంకా పోతే ఇప్పుడు మీరు మొక్కలో హైట్ కానీ మీరు ఉన్న ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం చూస్తే ఆ డిఫరెన్స్ అంటే దీన్ని యూజ్ చేయకముందు కానీ ఆ డిఫరెన్స్ ఏ రేంజ్లో ఉండి ఉంటుంది అంటారు?
అంత యూజ్ చేయముందు అంత ఏం లేవు, నాణ్యంగా లేవు ఆ టైపులో ఉంది. ఆ మొక్క టైపు ఈ మొక్క టైపులో ఉంది.
చూడండి అందరూ.
అవి చల్లినాక అదొక కట్ట ఇదొక బలం కట్టేసినాక కొద్దిగా తోట గ్రోత్ వచ్చి బాగా ఇప్పుడు లైన్గా ఉన్నాయండి.
ఇప్పుడు చూడండి మీరు ఆకులు కూడా కొంచెం మనం వేరే చోట చూసాం కదా, అవి బాగా ఎక్కువ ముడుతున్నాయి మనం వేరే సత్తెనపల్లి అటు చూసినవి.
అది
బట్ మన కాంబినేషన్స్ వాడిన మటుకి ఒక 10 to 20% అనేది మీకు ముడత కనపడుతుంది. ఇప్పుడు నేను అక్కడ ఫీల్డ్ కూడా చూడడం జరిగింది. సో మీకు ఈ బిట్ని దీనికి యాడ్ చేయడం జరుగుద్ది. మీ పేరేంటన్నారంటే?
నా సాంబయ్య.
సాంబయ్య గారు. మీరు ఎన్నేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా, కానీ మాకు ఈ సంవత్సరమే తెలిసింది.
10 సంవత్సరాలు. ఆహా, ఓకే.
ఈ సంవత్సరమే తెలిసింది. మనం ఇప్పుడు 2 కట్టలు ఏం వేసి అంతే, ఎకరా 2 కట్టలే.
చూడండి, ఓన్లీ ఎకరానికి రెండే వాడారు. యాక్చువల్గా మనం ఏంటంటే దీని డోస్ ఒక రకంగా ఇచ్చుకుంటూ వెళ్తాము.
అదే మళ్ళీ రేపు బోధిలో వేద్దాం 4 కట్టలు అని ఉండే, రేపు బోధిలో 10 26 వేసి చల్లుదామని ఆపా.
మనం ఇప్పుడు ఇది ఇంకా పంట మీదకి వచ్చి కాయలు బాగా ఉన్నప్పుడు హైట్ మెజర్మెంట్స్ వాటిని దీంట్లో తీయటం జరుగుతుంది. మళ్ళీ రీషూట్ అనేది ఇదే రైతుతోటి చేయటం జరుగుద్ది. అలాగే ఈ 10 సంవత్సరాల వ్యవసాయ కాలంలో ఇప్పుడు చాలా ప్రోడక్ట్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. సో ఈ వెళ్ళే విధానంలో అంటే మార్పు అనేది పంటలో కనపడాలి కదా కంపల్సరీ.
అదే అదే అండి.
అంటే మార్పు కనపడితే స్వీకరిస్తారు. ఇప్పుడు మీరు అక్కడ మార్పు కనపడింది కాబట్టి మీరు చూస్తున్నారు, మీరు చూస్తేనే ఇంకొక రైతు అనేది ముందుకెళ్ళటం జరుగుతుంది. ఆ మార్పు అనేది ఇప్పుడు ఒక 10 ఏళ్ల కాలంలో మీరు చూస్తున్న దాంట్లో ఆ మార్పు అనేది దీంట్లో కనపడిందా?
దీంట్లో కనపడిందండి, దీంట్లో కనపడింది. నిరుడు శంకరన్నది ఆ చేను వేస్తే దెబ్బతింది బాగా. ఇక మీ మందులు చల్లినాక 30 క్వింటాలు ఒకే కోత దిగింది,
ఏనండి అంటే పెరిగిందంటారా దిగుబడి?
పెరిగింది.
అది కూడా చూసాను.
ఆయన 15 క్వింటాలు అయిద్ది అనుకుని 30 క్వింటాలు అయింది, 15 క్వింటాలు పెరిగింది.
అదేలేండి. అది మీరు ప్రత్యక్షంగా చూశారు.
ఏందన్నా ఏందంటే ఇదే ముందు ఆ డైమండ్ ముందే తీసుకొచ్చి చల్లానబ్బా, బాగా పనిచేసింది అని ఏడు ఆయన వాళ్ళే ఇచ్చారు Bio-dyn.
అదేలే. అదే Bio-dyn. అదేలేండి.
అది
సో రెండోది ఏంటంటే మనకి దిగుబడి పెరిగితే ఖర్చు తగ్గినట్టే కాదా?
ఖర్చు తగ్గినట్టే కండి.
ఏది దిగుబడి పెరిగితే అంతే కదా, మనకు 15 వచ్చే చోట 30 వచ్చిందని.
అంతే, అదేగా.
బట్ ఇక్కడ మనం ఏంటంటే ఒక సమస్య గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం వచ్చే ముందు కూడా పాపం వాళ్ళకి తప్పలేదు. మనం ఇంకా ఫార్మింగ్ ఇక్కడ టోటల్గా ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఈ ఊర్లో. మన విధానాన్ని ఇంకా డంప్ చేయడానికి చూస్తున్నాం. ముందు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముడత కాంబినేషన్ కొడుతున్నారు. ఈ నల్లి పరిష్కారానికి మన కంపెనీ బాగా కృషి చేస్తుంది. సాధ్యమైనంత తొందరగా మనం నేషనల్ ఇంటర్నేషనల్గా ఉన్న మన టీము దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు తొందరగా సఫలీకృతం అయ్యి వీళ్ళకి ఏంటంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారా ముందు?
5 రోజులు వారానికి ఒకసారి ఖర్చు 2-3 వేలు అవుతుంది.
ఎంత అవుతుంది ఖర్చు? చూడండి మిర్చిలో ఉన్న ప్రాబ్లం ఇది.
అంటే ఇంకా ముందు కంపెనీలు బట్టి కంపెనీ రేట్లు పెరిగే కొంది రేట్లు పెరుగుతూ ఉన్నాయి.
సో అంటే గుడ్డిగా కొడతమే జరుగుద్ది అని.
ఇంక అంతే, వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చే అయ్యే సంగతి అంటే కొట్టంటే తీసుకొచ్చి కొట్టటే.
అదేనండి. బలానికైతే పరిష్కారం దొరికింది అనుకున్నారు
బలానికి అయితే పరిష్కారం దొరికిందండి.
మన ప్రోడక్ట్ ద్వారా. సో మనం ఇంకా ఏపుగా ఉండి బాగా ఎంత హైట్ అయిద్దో చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామండి. అందరికీ ధన్యవాదాలు.